కోరుకున్న చిన్నది చెంతకు రావాలంటే మనసు గెలుచుకోవాలి, ఇష్టపడేలా చేసుకోవాలి. అలా కాకుండా మ్యాజిక్లను నమ్ముకుని జిమ్మిక్లతో దగ్గరవ్వాలనుకుంటే అయ్యే పనేనా? బట్ తిరుపతిలో ఓ కుర్రాడు ఇదే పని చేశాడు. మంత్రగాడిని ఆశ్రయించి ఆడు చెప్పిందల్లా చేశాడు. దాని ఫలితం తెల్లార్లు దెబ్బలు తిన్నాడు. అసలు అతను వేసిన ప్లాన్ ఏంటి, ఎలా రివర్స్ అయింది?
వశీకరణ మంత్రం. ఈ మంత్రాన్ని జపించినా ప్రయోగించినా అనుకున్నది జరిగిపోతుందా? ఇష్టపడ్డ అమ్మాయి వచ్చి ఒళ్ళో వాలిపోతుందా? వశీకరణ మంత్రానికి నిజంగా అంత శక్తి ఉందా? అమావాస్య రోజున చేస్తే ఇక తిరుగుండదా? అంతుందో లేదో కానీ ఆ ప్రయత్నం మాత్రం ఒళ్ళు హోనమయ్యేలా చేసింది. ఎవరితను, ఎవరి మీద ప్రయోగం చేయబోయి దొరికిపోయాడు? చావు దెబ్బలు తింటున్న ఇతను సురేష్, ప్రాపర్ తిరుపతి జిల్లా పెనుమూరు విలేజ్. ఇంటర్ చదివే సమయంలో ఓ అమ్మాయిని ప్రేమించాడు. ఆమె తనకు మాత్రమే దక్కాలని ఆశపడ్డాడు. అయితే ఆ విషయాన్ని నేరుగా అమ్మాయికి చెప్పకుండా ఓ మాంత్రికుణ్ణి సంప్రదించాడు. ఫలానా యువతి తన సొంతం కావాలంటే ఏం చేయాలో చెప్పాలంటూ అభ్యర్థించాడు. అదేమంత పెద్ద పని కాదు, జస్ట్ ఆమె ఇంటికి వెళ్ళి ఇలా చెయ్యి అని సలహా ఇచ్చాడు ఆ మాంత్రికుడు. ఆ మాంత్రికుడి మాటల్ని విన్న సురేష్ అమావాస్య రోజున అర్ధరాత్రి మల్లయ్యపల్లికి చేరుకున్నాడు. యువతి ఉండే వాళ్ళింటి గోడ ఎక్కాడు. సరిగ్గా అదే సమయంలో స్థానికుల కంటపడ్డాడు. దొంగ అనే అనుమానంతో రాళ్లతో కొట్టే ప్రయత్నం చేయగా పరుగు పెట్టాడు. అయినా గ్రామస్తులు వదిలిపెట్టలేదు. ముళ్ల పొదలో దక్కున్న సురేష్ను బయటకు తీసుకొచ్చి ఎడాపెడా వాయించారు.
రే రే చిన్నగా రా.
ముందుగా సురేష్ సెల్ ఫోన్ లాక్కున్నాడు. దాన్ని లాక్ తీయాలంటూ ఒత్తిడి చేశారు. కానీ సురేష్ లాక్ నెంబర్ మాత్రం చెప్పలేదు. అనుమానంతో జేబుల్లో ఏముందో చెక్ చేశారు. ఓ కత్తి, తాయెత్తులు, మంత్రించిన నల్ల పౌడర్ దొరికాయి. దీంతో తమ గ్రామానికి ఏదో కీడు చేసేందుకు వచ్చాడని మరింత ఆగ్రహంతో రగిలిపోతూ దాడి చేశారు. ఈసారి మహిళలు కూడా తలో చేయి వేశారు.
లాక్ చెప్పాలా, కత్తి కత్తి పెట్టుకున్నాడు.
అతను వెంబడించి పట్టుకున్నాము. పట్టుకుని ఊళ్ళో తీసుకొని పోయి, అదే గుడి దగ్గరికి తీసుకొని పోయి విచారిస్తే అతను ఏం కానీ సమాధానం చెప్పలేదు. ఎందుకు వచ్చాడంటే ఏమి చెప్పలేదు. అందుకనేసి జనాలందరూ కొట్టారు అతన్ని. కొట్టే కందికి అతను ఆ తర్వాత వంద కాల్ చేశాము. పోలీసు వాళ్ళు వచ్చారు. ఆ ఊర్లోనే వాళ్ళ బంధువులు వాళ్ళు ఉన్నారని తెలిసి వాళ్ళని పిలిపించేసి పోలీసు వాళ్ళకి చెప్పి పంపించేశారు.
గట్టిగా అరిచి రెండు దెబ్బలేసి అరిచారు. అరిచే కొందికి అతను అప్పటికి గమ్మునే ఉండేసరికి ఇంకా వందకు ఫోన్ చేసి పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి అతన్ని అడగ్గా అతను మా ఊ మా బంధువులు ఈ ఊర్లోనే ఉన్నారు, అందువలన ఇంకా వచ్చానని చెప్పాడు.
సురేష్ను చితకబాదిన గ్రామస్తులు ఆ తర్వాత పోలీసులకు అప్పగించారు. తన అదుపులోకి తీసుకుని విచారించగా వశీకరణంతో ఓ అమ్మాయి ప్రేమ పొందేందుకు వెళ్లానని పోలీసులకు సెలవిచ్చాడు. అతగాడి మాటల్ని విని కాకీలు షాక్ అయిపోయారు. ఇతడి అమాయకత్వాన్ని అర్థం చేసుకుని తల్లిదండ్రుల్ని పిలిపించారు. వాళ్ళ సమక్షంలో కౌన్సిలింగ్ ఇచ్చి గాయాల పాలైన సురేష్ను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
మల్లాయిపల్లి గ్రామం నుండి డయల్ హండ్రెడ్ కాల్ వస్తే చంద్రగిరి రక్షక్ వెహికల్ అక్కడికి వెళ్తుంది. అక్కడ ఒక అతను వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వస్తే గ్రామస్తులంతా దొంగ అనుకొని పొరపాటున అతన్ని కొట్టడం జరిగింది. తర్వాత వాళ్ళ రిలేటివ్స్ వచ్చి మా బంధువులే, మా ఇంటికే వచ్చాడు, మేమేం మాట్లాడుకుంటాము, ఏం అవసరం లేదని చెప్పి చెప్తారు. దీనిపైన ఎవరు ఎలాంటి ఫిర్యాదు పోలీస్ స్టేషన్లో చేయలేదు.
యూట్యూబ్లో వశీకరణం అని టైప్ చేస్తే చాలు బోల్డ్ అన్ని వీడియోలు కుప్పలు తెప్పలుగా వచ్చి పడతాయి. నిజంగా వాళ్ళు చెప్పేది నిజమవుతుందా? అంత సినిమానే లేదు. వాళ్ళను నమ్మితే పోయేది డబ్బు మాత్రమే. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దని సజెస్ట్ చేస్తున్నారు పోలీసులు.